అభయాంజనేయ స్వామి దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాలలో భాగంగా ఈరోజు శ్రావణ మాసం చివరి శుక్రవారం అవడంతో అమ్మవారిని కరెన్సీ నోట్లతో అలంకరించారు. ఈ నేపథ్యంలో సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా పఠనం, పల్లకి సేవ, ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. అనంతరం వచ్చిన భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్ష కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త thoutu ram chandram తెలిపారు.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి.
సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూప
సుధా వృద్ధ బ్రహ్మైక్యైక స్వరూపిణి.
బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానందవరి ప్రియా.
భాషారూపా బృహస్సేన
పీఠ నివేశిత నిజాశ్రిత.
రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ.
ఆరాధ్య శివ జ్ఞాన ప్రదాయిని.
చిత్కలానంద కలికా ప్రేమ రూప.
మృత్యుదారు కుటారిక.
ఆరాధ్య త్రిపురా శివ శంకరి.
జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి.
యోని ముద్రా త్రికంఠేశి త్రిగుణాంబా త్రిగో సీతామన బసియ సూక్ష్మ రూప ధరి సియై దిఖావ వికట రూప ధరి లంక జలావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే లాయ సజీవన లఖన జియాయ శ్రీ రఘువీర హర్షి ఉర్ లాయ రఘుపతి कीन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत भाई सहस वदन तुमरो यश गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीश नारद शारद सहित अहीश यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सके कहाते तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाय राजपद दीन्हा तुम्हरो मन विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्र योजन पर भानु लील्यो ताहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघ गए अचरज नाहि दुर्गम काज जगति के जेते सुगम अनुग्रह तुम्हरे राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण तुम। जय बोलो।
चंद्रमा मनसो जातज्ञोः सूर्यो प्राणस्य मुखादग्निरजा चंद्रमा मनसो जातः। उच्छौदसागरा सप्तगामरे यस्यं हिरण्यविन्देयं गामश्वं पुरुषानः। स्वस्ति श्री महाकाली महालक्ष्मी महासरस्वती श्री ललितादेव्यै नमो नमः। द्रव्यदक्षिणां समर्पयामि। प्रार्थनापूर्वयामि। श्री महाललितादेव्यै नमो नमः। द्रव्यदक्षिणां समर्पयामि। प्रार्थनापूर्वकं नमस्करोमि।
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. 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 ఓం శ్రీ లలితా ఓం శ్రీ లలితా ఓం శ్రీ లలితా ఓం శ్రీ లలితా
సుగతినాం భువనేశ్వరలక్ష్మి ఆవాత్మజా సదాం గురుజనాం ప్రభవత్సరజ్య తాం తాం నతాస్మి పరిపాలయ దేవి విశ్వం. జయంతి మంగళా కాళీ భద్రకాళీ
ఓం శ్రీ లలితా
చక్రగదే సుచాప పరిభాం శూలాంబుసూండిం శిరా శంఖాం సందర్దీం కరాస్త్రినయనాం కాళికా యామాస్తౌ బిలోహలజకమలసితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ మహాలలితాదేవి నమో నమః. ధ్యాయ ధ్యానం సమర్పయామి. ప్రార్థనాపూర్వకం నమస్కారం ప్రణామం పాద్యో.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని, తెల్ల తెల్లని ఆ తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని భక్తుల బ్రోవగ వెలసితివయ్యా, భక్తుల బ్రోవగ ఈ భక్తుల బ్రోవగ వెలసితివయ్యా, భక్తుల బ్రోవగ వెలసితివయ్యా. శిలగా వెలిశావే మా దేవుడు తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరాల, వెలసితివా శిఖరాల వల్లలో శిలగా వెలిశావే వెలిశావే మా దేవుడవైనావే.
నాలుగు శుక్రవారం మీరు మనందరం మీరందరూ వచ్చి ఈ శుక్రవారం ప్రతిరోజు అమ్మవారి లలితా పారాయణం అన్ని కార్యక్రమాల్లో మాతలు దాతలు అందరూ సహకరించి మన ఆలయ అమ్మవారి కృపకు పాత్రులైనరు. కావున ముగింపు రోజు సాయంత్రం 6 గంటలకు ఇదే విధంగా అందరూ మన దేవాలయం వరకు 6 గంటల వరకు వస్తే కార్యక్రమం ఆశీర్వచనం అన్ని జరుగుతాయి. దయచేసి మీ అందరికీ నేను సేవా సమితి పక్షాన కార్యవర్గ సభ్యులకు మాతలకు ముఖ్యంగా ఇంటింటి లలితా పారాయణంకు మాతలు ఇంత సహకరించినట్టే 6, 6:15 వరకే వారు ప్రతి ఇంటికి వాళ్ళు ఇల్లు వదిలిపెట్టి 26 రోజులు అయ్యారు. అలాగే ఇంకా 4 రోజులు ఈ కంప్లీట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మీ అందరికీ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు.
అలాగే పుట్టినప్పుడు ఏమి తీసుకురాము, పోయేటప్పుడు ఏమి తీసుకుపోమని మనం ప్రతిరోజు విన్నట్టుగానే వింటాం. తొలి స్నానము మనకు గుర్తుండదండి. మనం పుట్టిన తర్వాత తొలి స్నానం గుర్తుందా ఎవరికైనా? గుర్తుండదు. మలి స్నానము తెలియదు, మనం పోయిన తర్వాత చేపిస్తారు. అందుకే చాలా జాగ్రత్తగా మనం ఉన్న సమయాన్ని ఇతర వ్యక్తులకు సహాయం చేస్తూ మంచి పనులు చేస్తూ గడపడంలోనే ఉన్నతం ఉంది. మీకు ఒక చిన్న స్టోరీ. ఆ ఊరు నుంచి ఈ ఊరికి, ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్తూ ప్రవచనాలు చెప్తూ ఉన్నాడు. ఆయనకు ఒకసారి అనిపించింది, ఏదైనా చిన్న కుటీరము ఆశ్రమం ఉంటే ఇలా తిరగకుండా నా దగ్గరికి ఇట్లా అభయాంజనేయ స్వామి భక్తులు కూడా వచ్చి వింటారు కదా అనే కోరిక ఉండేది ఆయనకి, ఒక కుటీరం కావాలని.
ఆ కోరిక ఒక భక్తునికి తెలిసి ఏం చెప్తారంటే, అయ్యా ఈ రాజు చాలా మంచివాడు చెప్తున్నాడు. ఇది రాజుగారు గమనించి, నాయన ఒక పని చేయండి స్వామి, మీరు అటువైపు చూడండి, ద్వారం వైపు, మీకు కనిపించే దూరంలో సాయంత్రం వరకు ఎంత దూరం నడిచి మళ్ళీ వస్తారో అంత జాగా మీకు ఇచ్చేస్తాను అంటాడు. ఆయన సంతోషానికి హద్దు లేదు. అబ్బా ఎంత దూరం నడిస్తే అంత ప్లేస్ వస్తే నేను మంచి ఆశ్రమం కట్టొచ్చని ముందు నడక స్టార్ట్ చేస్తాడు. మళ్ళీ ఆలోచన వస్తుంది, నడిస్తే కొద్ది జాగమే వస్తుంది, పరిగెత్తితే ఇంకా ఎక్కువ వస్తుంది అని చెప్పి పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. ఇది రాజుగారు గమనించి ఇద్దరు భటులకు చెప్తారు, నాయన దాహమవుతుందేమో వెనకాల వెళ్ళండి, కొన్ని నీళ్ళు ఇవ్వండి అని. మధ్యలో ఆయనకు స్వామి దాహమవుతుందా తాగండి అంటే, లేదు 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 నాకు టైం లేదని చెప్పి పరిగెత్తుతూనే ఉంటాడు. అంతలోపలే సాయంత్రం అవుతుంది, మళ్ళీ తిరిగి రావాలని గుర్తొచ్చి మళ్ళీ అంతకంటే వేగంగా పరిగెత్తుకొని రాజుగారి దర్బార్కి చేరాడు. ఇలాగైతే చేరంటే కూలబడి పడిపోయాడు. పడిపోయిన వాడు లేచాడండి? లేవలేదు. అది స్వామితో రాజుగారి కథ కాదు.
బోలో జగదంబే మాతా కీ. ఉయ్యాల సేవ చేద్దామమ్మ మన లలిత మాతకు ఉయ్యాల సేవ చేద్దామమ్మ, ఉయ్యాల సేవ చేద్దామమ్మ మన లలిత మాతకు ఉయ్యాల, మన లలిత మాతకు ఉయ్యాల సేవ చేద్దామమ్మ, ఉయ్యాల సేవ చేద్దామమ్మ మన లలిత మాతకు ఉయ్యాల. ముల్లోకాలు ఏలే తల్లి మూలపుటమ్మకు మూలమ్మలకు మూలపుటమ్మకు ముత్యాల కాపులు వేసే తల్లికి ఉయ్యాల సేవ చేద్దామమ్మ, చేద్దామమ్మ. రామ సక్కని తల్లి ఉయ్యాలో, రత్నాల మా తల్లి, రామ సక్కని తల్లి రత్నాల మా తల్లి, అరవింద నగరమున ఉయ్యాలో అమ్మ అందంగా వెలిసింది ఉయ్యాలో, అరవింద నగరమున ఉయ్యాలో అమ్మ అందంగా వెలిసింది ఉయ్యాలో.